ఇవాళ నేను మన medak పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లకి తల వంచి సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఒక్క నిమిషం ఆలోచించండి. ఇవాళ అభ్యర్థులు ఎవరున్నారు? ఏ అభ్యర్థి ఎలాంటి గుణగణాలు ఉన్నాయి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ తప్పుడు గ్యారంటీలు ఇచ్చి, ఇంటింటికి బాండ్ పేపర్ ఇచ్చి, బాండ్ పేపర్ కు ప్రాణం ఉంటే బాండ్ పేపర్ జీవితాంతం ఏడిచే విధంగా చెల్లని కాయిదాన్ని చేసి ఇవాళ ప్రజలను మోసం చేసి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ దగా చేసి ప్రజలను, telangana ప్రజలను మోసం చేసి ఇవాళ దొంగ ఓట్లు వేసుకొని ఇవాళ ప్రభుత్వాన్ని వెళ్ళి 4 నెలల్లోనే వారి అసలు రంగును భయపెట్టి రైతులను, ప్రజలను అందరినీ కూడా కరెంటు లేకుండా, నీళ్లు లేకుండా, పంటలు లేకుండా దుఃఖ సాగరంలో నింపింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకొక పార్టీ అభ్యర్థి అతను స్వంతంగా కూడా ప్రజలను మోసగించిన అభ్యర్థి. ఇవాళ dubbak నియోజకవర్గంలో స్వర్గీయ రామలింగారెడ్డి గారు చనిపోయిన తర్వాత బై election లో అమలు కాని హామీలు ఇచ్చి, ఆలోచనకి ఏదొస్తే అది ప్రజలను మోసగించడానికి హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఒక యూట్యూబ్ లో వారు పంపిన వీడియో చూడమని అడుగుతా ఉన్నా. జో జీతా హై ఓ సికిందర్ అంటారు వారు. భార్యను భర్తను విడదీయండి అని అయినా ఓటు అడుగుతున్నారు. ఇది ఎక్కడి ఆచారం?